పత్రిజీకి ప్రతిరూపం పిఎంసి, ప్రతిక్షణం సత్యదర్శనం. ఈరోజు శాకాహారి అనే అంశంతో మనతో మాట్లాడడానికి మన ముందున్నారు సీనియర్ పిరమిడ్ మాస్టర్ పూర్ణిమ గారు. వారి ప్రయాణాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే మేడం.
అసలు మీరు శాకాహారులుగా ఎప్పుడు మారారు మేడం?
నేను 2008లో ధ్యానంలోకి వచ్చాను. యాక్చువల్గా ధ్యానంలోకి రాకముందే శాకాహారిగా మారాను మేడం. అంటే మా హస్బెండ్ ఒకసారి ఇలాగా రోడ్ మీద వెళ్తూ నాన్ వెజ్ షాపులు అవి చూసి అక్కడ చంపడం అవన్నీ క్రూరంగా అనిపించి ఆయన మానేశారనమాట. మానేసి నాకు ఇంటికి వచ్చిన తర్వాత చెప్పాను, నేను ఈ రోజు నుంచి ఫుల్గా మానేస్తున్నాను, ఇంకా ఏమీ తిన్ను, కేక్ కూడా తిన్ను, బయట అవన్నీ మానేస్తున్నాను అని అన్నారు. సరే అని ఎందుకు కారణం ఏంటి అంటే ఆయన ఇలా ఇలా ఎక్స్ప్లెయిన్ చేసేసరికి నాకు కూడా అవును కదా, మనం ఎందుకు ఇలాగా తింటున్నాము, మనకి శాకాహారంలో ఇన్ని వెరైటీస్ ఉన్నప్పుడు అవెందుకు తినడము అని అనిపించింది. తర్వాత దాని గురించి పెద్దగా ఏమీ బాధపడడం అది చేయలేదు నేను, అంటే తినము ఏంటి అలాగా అని. తర్వాత ఈ ధ్యానంలోకి వచ్చిన తర్వాత మేము 2008లో ధ్యానంలోకి వచ్చాము. మా హస్బెండ్ ద్వారా నాకు ఈ ధ్యానం పరిచయం అయ్యింది. 2008లో వచ్చిన తర్వాత ఈ శాకాహారం గురించి అసలు ఏంటి, ఎందుకు తినకూడదు మనం, మన బాడీ ఈ శాకాహారం నిర్మితంగా ఏర్పాటయింది, ఇవే తినాలి మనము అని దీని గురించి క్లుప్తంగా తెలుసుకోవడం జరిగిందన్నమాట.
మీ సార్కి ఎటువంటి ఆధ్యాత్మిక అనుభవం లేకుండానే కేవలం చూసి మారిపోయారు.
అవును మేడం.
చాలా బాగుందండి. అంటే చాలా మందికి ఈ ధ్యానంలోకి వచ్చిన తర్వాత పత్రిజీ గారు చెప్పడం, లేదా మన పిరమిడ్ మాస్టర్స్ ఎవరైనా శాకాహార ర్యాలీలు చేయడం, వాటి ద్వారా తెలుసుకున్నప్పుడు చాలా మంది మారి ఉన్నారు.
అవును.
కానీ మీరేంటంటే అసలు వీటి దేని గురించి కూడా వేటి గురించి కూడా మీకు తెలియక ముందే మీరు మారిపోయారు.
తెలియదు. అవును మేడం.
కేవలం ఒక జీవిని హింసించడం చూసి.
అవును, అంతే.
చాలా గొప్ప విషయం అండి ఇది.
అది నేను అది కూడా చూడలేదు. మా హస్బెండ్ ఇంటికి వచ్చి ఇలా ఎక్స్ప్లెయిన్ చేశారు, ఇలా ఇలా చంపుతున్నారు, ఇలాగా కోడినిలాగా అవన్నీ చూశాను, మరి మనసు ఇదైపోయింది, తినడం మానేస్తానంటే ఆ క్షణమే నేను కూడా డెసిషన్ తీసుకున్నాను, నేను కూడా ఈ రోజు నుంచి తినను అని చెప్పేసి డెసిషన్ తీసుకున్నాను మేడం.
వారొక అద్భుతం అంటే వారిని మించిన అద్భుతం అండి. అంటే అందుకే అంటారు, ఇంట్లో స్త్రీలు మొట్టమొదటిగా ఏదైనా మొదలు పెడితే అది ఖచ్చితంగా సక్సెస్ఫుల్గా సాధిస్తారంట. ఎందుకంటే ఇంట్లో మెయిన్ రోల్ అనేది ఎప్పుడు కూడా స్త్రీకే ఉంటుంది. ఒకవేళ అతను చెప్పినప్పుడు మీరు గనక అది అర్థం చేసుకొని ఉండకపోయి ఉండుంటే ఎంతో కొంత మనస్పర్ధలు అనేవి వస్తాయి, అంటే చిన్న చిన్నవి.
అవును.
మీరు తినకపోతే మానేయండి, మాకు తెచ్చిపెట్టండి, లేకపోతే మేము వండుకుంటాం. అలా కొన్ని వస్తూ ఉంటాయి. కానీ అవేవి రాకుండానే మీరు చాలా చక్కగా ఒక మాటతో, అంటే అతను ఎక్స్‌ప్లెయిన్ చేసిన ఒక మాటతో మీలో కూడా ఒక ప్రేమతత్వం అనేది వెంటనే వచ్చింది. నిజంగా స్త్రీలు ప్రేమతత్వానికి ప్రతిరూపం అనడానికి నాకు మిమ్మల్ని చూస్తే ఒక రోల్ మోడల్‌గా అనిపిస్తుంది. ఎందుకంటే ఒక తల్లికే అర్థమవుతుంది ఆ పెయిను, ఆ బాధ అన్నీ కూడాను.
అవును.
ఎందుకంటే మన నుంచి ఒక జీవి వెళ్ళేటప్పుడు మనకు తెలుస్తుంది ఆ ప్రేమ, ఆప్యాయత ఎలా ఉంటాయి మన తోటి ప్రాణుల పట్ల అనేది.
ఆ! యాక్చువల్‌గా అందరికీ బాధలు అవి ఉన్నప్పుడు ఏదేదో కారణం అనుకుంటారు గానీ, ఈ నాన్ వెజ్ తినేవాళ్ళు ఒక్కసారి ఈ జీవిని చంపడం వల్ల మనకి బాధొచ్చింది. ఎవరికైనా బాధల్లో ఉండాలని ఉండదు కదా! అందరూ ఆనందం కోసమే, సంతోషం కోసమే పాటుపడతారు. ఏది సంపాదించినా, ఏది కొనుక్కున్నా సంతోషం కోసమే. ఆ సంతోషం అన్నది ఎక్కడుంటదంటే ఇతరులని బాధ పెట్టకుండా ఉన్నప్పుడే మనకు సంతోషం వస్తది అన్న చిన్న పాయింట్‌ని అందరూ గ్రహిస్తే గనక పూర్తిగా శాకాహార జగత్ మనం చేయొచ్చు అనేది నా అభిప్రాయం.
చాలా బావుంది. అంటే మీరిప్పుడు ఎప్పుడైతే శాకాహారులుగా మారారో అప్పుడు మీ కుటుంబ సభ్యులందరూ కూడా మీకు సహకరించారండి?
ఆ! యాక్చువల్‌గా మా ఇంట్లో అత్తమ్మ గారు, మామయ్య గారు, మేము, పిల్లలు ఉంటాము. మాది మామూలుగా వైశ్యాస్. కానీ మేము బయటికెళ్ళి తింటాం. ఇంట్లో వండడం అది లేదు. బయటికెళ్ళి తింటాం కాబట్టి పెద్దవాళ్ళిద్దరూ తినరు. పిల్లలకి కూడా మేము పుట్టినప్పటి నుంచి శాకాహారంగా ఇలాగ వీటి గురించి అన్నీ చెప్పడం, వాళ్ళు పూర్తిగా శాకాహారులుగానే మారినారు.
బావుంది. మీరు వైశ్యాస్ కూడా అవ్వడం వల్ల మీ బంధువుల నుంచి కూడా మీకు ఎటువంటి ఇది లేదు.
ఆ! ఎటువంటి లేదు. ఇప్పుడు ఓన్లీ శాకాహారం గురించని కాదు. సార్ చెప్తారు కదా! వెల్లుల్లి కూడా తినకూడదు అని. దాన్ని కూడా మేము గట్టిగా ప్రచారం చేస్తాం. మా హస్బెండ్ నేను కూడా. దాని వలన కూడా ఈ ధ్యానంలోని కొంచెం డిస్టర్బెన్సెస్ వస్తాయి, బయట ఫుడ్ తినడం వల్ల అనేది మా అభిప్రాయం అనమాట. మా ఇంట్లో ఎవరం కూడా బయట ఫుడ్ కూడా తినం.
అంటే మీరేమైనా గమనించారా? వెల్లుల్లితో మనం ఫుడ్ తిన్నప్పటికీ?
ఆ! చాలా. ఆ! చాలానండి. ఒక ఎక్స్‌పీరియన్స్ ఉంది నాకు. అయితే నేను ఈ ఎన్‌వి అది అయితే మా హస్బెండ్ మానగానే మానేశాను గానీ, ఈ వెల్లుల్లవి మాత్రం మేము పెళ్ళిళ్ళకెళ్ళినా, బయట ఎక్కడైనా తినేదాన్ని నేను. మా హస్బెండ్ తినకపోయినా నేను, మా పిల్లలు తినేవాళ్ళమే. అయితే మా చిన్న పాప నేను కడుపులో ఉన్నప్పుడు ఫుల్ శాకాహారము. తను తను ఆ టైంలో ప్రెగ్నెన్సీ టైంలో డైలీ రోజుకి 5 అవర్స్ ధ్యానం చేసేదాన్ననమాట. చిన్న పాపకి సారే పేరు పెట్టడం, అక్షరాభ్యాసం, అన్నప్రాసన అంతా పత్రి సారే చేశారు.
ఓహ్!
మా హస్బెండ్ మానేసిన తర్వాత ఫస్ట్ మా చిన్న పాప మానేసింది. వెల్లుల్లి తినడం అనేది. నాన్నలాగే నేను ఇంకెక్కడ ఏమీ తినను అని అలా ఉందనమాట. అయితే నేను మా పెద్ద పాప మాత్రం బయటికెళ్ళినప్పుడు తినేసేవాళ్ళం. ఒకసారి తిన్నాము. అలాగే బయటికెళ్ళి తినేసి రాత్రి పడుకున్నాక ఒక డ్రీమొచ్చింది. ధ్యానం చేసుకొని పడుకుంటే ఒక డ్రీమొచ్చింది. ఏంటంటే సారు మా ఇంటికొచ్చారు. మా ఇంటికొచ్చారు. అంతా చూస్తున్నారు. అప్పుడు మేము పిరమిడ్ ఏదో ఓపెనింగ్ చేస్తున్నాం. అంతా చూస్తున్నాము. సారు వచ్చి నేను మళ్ళీ ఇంకో దగ్గరికెళ్ళి వస్తాను. నాకు లంచ్ ప్రిపేర్ చేసుంచు అని చెప్పి నాకు చెప్పారనమాట. చెప్తే సరే అని ప్రిపేర్ చేశాను. ఆయన ఇలా ఎళ్ళంగానే నేను పడుకుండిపోయాను. పడుకుండిపోయి మళ్ళీ సారొచ్చే టైంకి లేసి అమ్మో! చేయలేదు, ప్రిపేర్ చేయలేదని గాబరా గాబరాగా చేసేసాను. ఏదో చేసి పెట్టేస్తే సార్ తినలేదు నా వంట ఇదిని. ఆ డ్రీమ్‌లోనే నాకు విపరీతమైన బాధొచ్చేసింది. ఏంటి సార్ నా వంట తినలేదు, నాకు నేను చేసింది తినలేదు అని ఇప్పటికీ తలుచుకుంటే బాధ, అంటే అది ఎక్కువ ఫీల్ అయ్యాననమాట. అది చేసి నిన్న రాత్రి నేను బయటికెళ్ళి వెల్లుల్లిది ఉన్నది తిన్నాను కదా! అందుకనే సార్ నా చేతి వంట తినలేదు. ఆ డ్రీమ్‌లోనే నేను అనుకుంటున్నాననమాట.
హ్మ్.
నా చేతి వంట తినలేదు. ఇక నుంచి ఇంక జీవితంలో ఎప్పుడు వెల్లుల్లి నేను ముట్టుకోను. నేను గురువుకి ప్రమాణం చేస్తున్నాను అని కల్లోనే అలా ప్రమాణం చేశాను. లేసిన తర్వాత రికలెక్ట్ చేసుకొని అలా అనుకుని ఆ! నిజమే సార్ అందుకనే అప్పటికి సార్ లేరు. అంటే నిర్వాణ అయిపోయారు. కానీ నాకు అలాగా ఆ ఫీల్ వచ్చిందనమాట. ఇంక అప్పటి నుంచి బయట కూడా ఫుల్‌గా స్ట్రిక్ట్‌గా మానేసామనమాట అందరూని.
అంటే మీకు లోపల ఆ జ్ఞానం అనేది ఆల్రెడీ ఉంది.
ఆ! అదే.
దానివల్ల మనకు కొన్ని ఉపయోగాలు ఏవైతే మనం ధ్యానం ద్వారా పొందిన శక్తి ఏదైతే ఉంటుందో దాని ద్వారా అది కొంచెం లాస్ అవుతుందనేది ఆ జ్ఞానం అనేది మీకుంది.
హ్మ్.
ఎందుకంటే ఆల్రెడీ మీ ఇంట్లో మీ భర్త, మీ పిల్లలు కూడా చేస్తున్నారు కాబట్టి.
చేస్తున్నాం కదా! పిల్లలు అవును. హ్మ్.
దాన్ని కొంచెం పత్రి సార్ వచ్చి కొంచెం అవేర్‌నెస్ తెచ్చారు ఇంకొంచెం దాని మీద.
అదే. సార్‌ని నేనొకసారి విజయనగరం వచ్చినప్పుడు పిలిచాను ఇంటికి. సార్ నాకు మీకు వండి పెట్టాలనిపిస్తుంది. రండి మా ఇంటికి రండి సార్ లంచ్‌కి అంటే, నేను భోజనం చేయాలంటే దానికి చాలా ఎనర్జీ కావాలి మేడం అన్నారు. అన్నారు. ఇగ మరి రాలే. అయ్యో! రాలేదు ఆయనకి పెట్టలేకపోయాను అని చాలా బాధపడ్డాను. అప్పుడు మా హస్బెండ్‌కి చెప్తే, "నువ్వు బాగా ధ్యానం చెయ్యు. ఆయన వస్తారు తప్పకుండానే" అనంటే, ఆ నెక్స్ట్ 2 ఇయర్స్ తర్వాత మళ్ళీ అడిగాను. అడిగిన వెంటనే పద వస్తాను అని అన్నారనమాట. అప్పుడు 2 టైమ్స్ వచ్చారు. ఒకసారి బ్రేక్‌ఫాస్ట్‌కొచ్చారు. ఒకసారి లంచ్‌కి వచ్చారు సారు. ఎప్పుడూ కూడా సారొచ్చి సార్ నాకు బాబాలాగా అనిపిస్తారు. నేను బాబా భక్తురాలిని చిన్నప్పటి నుంచి. ఫస్ట్ టైమ్ ఆయన్ని చూసినప్పుడు నాకు బాబాలాగా అనిపించారనమాట. బాబా నా కోసమే మీరొచ్చారు అని చెప్పి. ఆయన కూడా అలాగే ఏంటి మేడం అంతా బావుందా? అంతా హ్యాపీనా? అని అడుగుతారు. ఎప్పుడు ఇంకేం అడగరు. ఆ! అంతా హ్యాపీగా ఉన్నాం సార్ అనంటే వెరీ గుడ్ అని అంటారనమాట ఎప్పుడూని.
చాలా బావుంది.
హ్మ్.
అంటే మీరెప్పుడైనా శాకాహార ర్యాలీల్లో పాల్గొన్నారా?
ఆ! శాకాహార ర్యాలీలో పాల్గొన్నాం మేడం. ఆహ్, ఆహ్, చిన్న పాపకి 2 ఇయర్స్ 1 ½ ఇయర్ అది ఉన్నప్పుడు ఫస్ట్ టైమ్ శాకాహార ర్యాలీలో పాల్గొన్నాము.
1 ½ ఇయర్‌కే.
హ్మ్. ఒక పాపనెత్తుకొని ఇంకో పాప చిన్నదాయనమాట. ఆ పాపని అలాగే రోడ్లంతా తిరిగి శాకాహారం గురించి అరుచుకొని, పాంప్లెట్లు ఇచ్చుకొని అలాగా చేసామనమాట.
అబ్బా! సూపర్.
అప్పుడు ఇలా పాంప్లెట్లు ఇస్తుంటే మా కజిన్ ఒకతను వైజాగ్ మాది, మా అమ్మగారాళ్ళది. తను చూసాడనమాట. "ఏంటిది? ఏంటి చేస్తున్నావు? ఇలాగ పాంప్లెట్లు పంచడం ఏంటి?" అంటే, "దీనికన్నా మంచి కార్యక్రమం ఏంటి ఉండదు. నువ్వు కూడా చూడు" అని చెప్పి అతనికి అది ఎక్స్‌ప్లెయిన్ చేయడం అది అలాగా అయ్యింది. శాకాహార ర్యాలీలో పాల్గొనడం అనేది చాలా గొప్ప అదృష్టంగానే భావిస్తాను నేను.
మనము రోడ్డు మీదకొచ్చి పాంప్లెట్స్ పంచడం అనేది చాలా గొప్ప విషయం.
హ్మ్. అవును.
ఎందుకంటే ఆ సందర్భంలో రకరకాల క్వెషన్స్ మనం ఫేస్ చేస్తూ ఉంటాం.
ఫేస్ చేస్తాం.
ఏంటి మీ సంస్థ?
ఆ!
మీకేమైనా డొనేషన్స్ కావాలా? అని ఎన్నో రకరకాల మంది రకరకాల క్వెషన్‌లు అడుగుతారు.
హ్మ్. అవును.
ఇంకా మీరన్నట్టు మనం తెలిసిన వాళ్ళెవరైనా మనకు చూస్తే వాళ్ళు ఒక సర్ప్రైజ్ ఫీల్ అవుతారు.
ఆ! నాకు అప్పుడు అబ్జర్వ్ చేసుకున్నాను. గిల్టీగా ఏమైనా అనిపించిందా అనేది అబ్జర్వ్ అది ఎంత మాత్రం లేదు.
ఆ! <chuckles>
ఆ! నిజంగా చూసారు కాబట్టి ఇంకా హ్యాపీగా అనిపించింది నాకు. అంటే మనం దేనికోసమైతే ఇది చేస్తున్నామో అది సత్యం వైపు కాబట్టి మనం అలాంటిదేం ఫీల్ అవ్వక్కర్లేదు.
హ్మ్. హ్మ్.
మనకి మారారా లేదా? మన వల్ల ఒక్కళ్ళైనా శాకాహారిగా మారాలి అనేదే దృష్టిలో పెట్టుకోవాలి.
అంతే. అసలు చాలా అద్భుతం. అంటే శాకాహార ర్యాలీల కోసం అంత అసల నార్మల్‌గా చెప్పాలంటే అంత చిన్న పిల్లల్ని పెట్టుకొని చాలామంది అనుకుంటారు ఏంటంటే, ఓకే.
హ్మ్.
మా హస్బెండ్ ఎళ్తున్నారు కదా! చాలు ఇంకా. మా బదులుగా అతను వెళ్తున్నారు. నేను పిల్లలు ఇంట్లో ఉంటాం అనుకుంటాం. కానీ అలాంటిది మీరంత చిన్న పిల్లల్ని పట్టుకొని, ఒకళ్ళని ఎత్తుకొని, ఒకళ్ళని నడిపించి అసలది అద్భుతం అసలు.
ఆ!
ఆ పిల్లలు అసలు ఆ శాకాహార ర్యాలీలో వాళ్ళు కూడా తిరిగి.
మరి ఆ ఎఫెక్ట్ ఏమో ఇప్పటికి స్కూల్లో కూడా మా పిల్లలిద్దరూ, నాకిద్దరు పాపలు. మా పిల్లలిద్దరూ చాలా బాగా వాదిస్తారు. అంటే ఈ శాకాహారం గురించి చాలా బాగా ప్రచారం చేస్తారు వాళ్ళకి. వాళ్ళ వయసుకు తగ్గట్టు వాళ్ళు సార్స్‌తో కూడా డిబేట్స్ చేస్తూ ఉంటారనమాట.
హ్మ్. ఓహ్!
హ్మ్. బాగా చెప్తూ ఉంటారు శాకాహారం.
చెప్తూ ఉంటారు. వాళ్ళకి ఏ జ్ఞానం అయితే తెలిసిందో శాకాహారం కోసం.
హ్మ్. ఆ! వీళ్ళు ఒకవైపు ఉండి 10 మంది ఇంకో వైపున్నా సరే వీళ్ళదే రైట్ అని స్ట్రాంగ్‌గా చెప్పగల ఇది వచ్చిందనమాట పిల్లలిద్దరికీ కూడా.
హ్మ్. అంటే ఆ విషయాన్ని వాళ్ళు ఎక్స్‌ప్లెయిన్ చేయగలుగుతారు ఎంతో చక్కగా.
ఎక్స్‌ప్లెయిన్ చేయగలుగుతారు. ఆ! అదే.
హ్మ్.
హ్మ్.
వాళ్ళు లాజికల్‌గా మాట్లాడినా సరే, లాజికల్‌గా ఆన్సర్ ఇవ్వగలుగుతారు.
అవును. హ్మ్.
చాలా బావుంది.
హ్మ్.
మరి ఫ్రెండ్స్‌తోని గట్టా అంటే స్కూల్‌లోని ఉండేటప్పుడు, కాలేజ్‌లో ఉండేటప్పుడు పిల్లలకి ఫ్రెండ్స్ రకరకాల ఫ్రెండ్స్ ఉంటారు.
అవును.
సో, రకరకాల ఫుడ్ అలవాట్స్ అదే వాళ్ళకి ఆహార పద్ధతులుంటాయి.
అవును. అవును.
అలాంటప్పుడు మరి పిల్లలు ఎప్పుడైనా ఏమైనా చెప్పడం ఏమైనా అయిందా?
ఆ! వీళ్ళిది తినరు, వీళ్ళు బయటవేమి తినరని ఆళ్ళ ఫ్రెండ్స్ అందరికీ తెలిసిపోయిందనమాట. అంటే ఇంటికి లంచ్‌కి కూడా స్కూల్లో ఉండరు. ఇంటికొచ్చేస్తారు. అంటే ఆ స్మెల్స్ అవన్నీ నచ్చక చిన్న పాపకైతే ఒకసారి ఇలాగే డ్రెస్ మీద ఏదో పడిందని ఏడుపు ఏడుపు ఇంటికొచ్చి. నా ఎన్‌వి డ్రెస్ మీద పడిపోయింది. నేనింకా స్కూల్‌కెళ్ళను, స్కూల్ మారిపోతాను అని.
<giggles>
అంటే అంత సెన్సిటివ్ అయిపోతారనమాట ఆ విషయంలో.
ఎన్‌వి విషయంలో అంత సెన్సిటివ్ అయిపోతారు. ఇంకా వాళ్ళు జీవితాంతం ఇంకెక్కడా కాంప్రమైజ్ కారు ఆ విషయంలో. అది చాలు కదా వాళ్ళకి.
హ్మ్.
అది మనం ఇచ్చిన ఇదే అంటే.
అంతే. That two ఆ ఏజ్‌లో పిల్లలు అలా నిలబడి ఉండడం అనేది చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఇప్పుడు నాన్ వెజ్ అంటే దాన్ని డైరెక్ట్‌గా తీసుకోవడమే కాదు. ఇండైరెక్ట్‌గా మనకిప్పుడు ఈవెన్ కేక్ ఉంటది. గుడ్డు కలుస్తుంది.
అవునవును.
చాలా రకరకాల బిస్కెట్స్ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
చాలా ఎగ్ కలిసిన ఐటెమ్స్ చాలా ఉంటాయి మనకి.
అవును.
బయట ఇప్పుడు బేకరీస్‌కి వెళ్ళినా, బర్త్‌డే పార్టీస్ ఉంటాయి.
హుహు.
ఎక్కడికైనా వెళ్ళినా వాళ్ళసలు చలించకుండా ఉండి ఆ ఏజ్‌కి అసలు చలించకుండా ఉండి వాళ్ళు ఏ రకంగా అడిగితే ఆ రకంగా అవతల వాళ్ళకి సమాధానం ఇస్తూ వాళ్ళుండడం అనేది చాలా గొప్ప విషయం అసలు.
ఆ! ఆ! అదే. అంటే మనం దాన్ని ఫీల్ అవుతున్నాం కదా! ఇదే మంచిది కాదు అనేది అంత గట్టిగా ఫీల్ అవుతున్నాం కాబట్టి ఇంక ఎక్కడికెళ్ళినా సరే వాళ్ళు కేక్స్ గానీ ఏమీ తినరు. ఆహ్,
ఎవరైనా ఫ్రెండ్స్ పిలిస్తే వెళ్తారా బర్త్‌డే పార్టీస్‌కి?
పార్టీస్‌కెళ్తారు గానీ ఏమి తినరు. తినకుండా వచ్చేస్తారు.
ఏమి తినరు.
ఏమి తినరు.
వెళ్తారు.
ఆ! అంతే.
వెళ్ళి తినకుండా వచ్చేస్తారు.
వచ్చేస్తారండి. ముందే చెప్తారు మేము తినము అలాగైతేనే వస్తామని. వీళ్ళ గురించి తెలిసిపోయి ఇంక వీళ్ళు ఆ ఫ్రెండ్స్ కూడా ఆ! వీళ్ళింతే అంటే వాళ్ళకి అర్థమైపోతది కదా! ఆ! వీళ్ళింతే ఇంకా వాళ్ళు ఏం బలవంతం చేయరు.
హ్మ్.
ఎంతో కొంత నిజమనేది మాత్రం అందరికీ తెలుస్తది కదా మేడం.
అది ఖచ్చితంగా.
అంతే కదా! ఆ! మనం తెలుసు.
వాళ్ళకి కూడా తెలుసు అసలు. అందుకనే కదా గుడికి వెళ్ళేటప్పుడు తినరు, దేవుడికి నైవేద్యం పెట్టరు, పండగలప్పుడు వండుకో.
హ్మ్. అదే గదా! ఏం చేయమంటావు ఉండలేకపోతున్నాం, ఏం చేయమంటాం తప్పదు అనేది ఆళ్ళ ఆళ్ళ దాన్ని బట్టి ఆళ్ళకి ఇదిని. కానీ సత్యం అంటూ ఏదైతే ఉందో అది కరెక్ట్ అయితే అందరూ ఇటువైపు రావాల్సిందే కదా!
హ్మ్.
మన వైపు రావాల్సిందే కదా!
ఖచ్చితంగా. మరి పిల్లలు ఏమైనా వాళ్ళ బర్త్‌డేస్ అన్నప్పుడు వాళ్ళ ఫ్రెండ్స్‌ని పిలుస్తూ ఉంటారా ఇంటికి?
ఆ! ఆ! పిలుస్తారు. నేనే ఇంట్లో అన్నీ కేక్ అవన్నీ నేను చేస్తాను.
కేక్ కూడా మీరే రెడీ చేస్తారు ఇంట్లో.
ఆ! కేక్ అన్నీ ఇంట్లోనే చేస్తాను.
హ్మ్.
ఇప్పుడు మరి వెల్లుల్లి కూడా తినం కాబట్టి మొత్తం ఇంకేమి చాటు, పానీ అసల మాకన్నా మా పిల్లలు గ్రేట్ అని నేను చెప్తానసల. ఆ వయసులో అవన్నీ మానేయడం అంటే గ్రేటే కదా!
అంతే. హ్మ్.
అందరూ చుట్టూ అందరూ తింటున్నారు మనం అందుకే వాళ్ళకి ఆ ఫీలింగ్ రాకూడదని నేను అన్నీ నేర్చుకొని నేను ఇంట్లో అన్నీ ప్రిపేర్ చేస్తానండి ఆళ్ళకి. ఏం అడిగితే అది.
వావ్!
హ్మ్. ఫాస్ట్ ఫుడ్స్.
అంటే వెజిటేరియన్‌లో మీరు చాలా రకాలు చేస్తారు.
ఆ!
ఏం చేస్తూ ఉంటారు స్నాక్ ఐటెమ్స్?
వెజిటేరియన్‌లో అన్నీ చేస్తాను. స్నాక్స్ అన్నీ పానీపూరి, చాటు, నూడిల్స్ ఇప్పుడు ఫాస్ట్ ఫుడ్స్ ఏమైతే ఉన్నాయో వెల్లుల్లి వేయకుండానే అన్నీ.
వెల్లుల్లి వేయకుండా చేస్తారు ఇవన్నీ. అబ్బా!
హ్మ్.
ఇప్పుడు ఇది ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరికీ తెలియాలండి.
ఆ! వెల్లుల్లి.
ఇంట్లో రకరకాల వెరైటీస్ మనం జేసుకోవచ్చు.
ఆ! కేక్ రకాలు చేస్తే చాక్లేట్ కేక్ అన్ని రకాల కేకులు, రెడ్ వెల్వెట్ కేక్ అన్నీ చేసుకోవచ్చు.
వెల్లుల్లి కూడా లేకుండా.
మనం కొంచెం మనసు ఆ!
హ్మ్. రెడ్ వెల్వెట్ కేక్ కూడా చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
యాక్చువల్లీ రెడ్ వెల్వెట్ అనేది మనకి బేకరీస్‌లో అడిగితే అది వితౌట్ ఎగ్ కష్టం అంటారు.
ఆ! వితౌట్ ఎగ్ పౌడర్ ఉంటది. దాంతో చేసుకోవచ్చు.
హ్మ్. చాలా బావుంది.
అన్నీ ఇంట్లోనే. మరి వాళ్ళకి తినలేదన్న ఫీలింగ్ అది అంటే రాదు. ఏమో నాకనిపిస్తూ ఉంటదనమాట.
ఆళ్ళకి మళ్ళీ అలా ఫీలింగ్ ఉంటదేమో, ఇది చెయ్యి అని అనంగానే నేను యూట్యూబ్ ఇప్పుడు అన్నీ వస్తున్నాయి కదా! అందులో చూసి చేసేసా.
అసలు ఇప్పుడు యూట్యూబ్ అనే కాదు. ఇప్పుడు వేగన్ రెస్టారెంట్స్ అని, సాత్విక్ ఫుడ్ స్టైల్స్ అని రకరకాల ఫుడ్ ఐటెమ్స్ వస్తున్నాయి మనకి.
వేగన్ రెస్టారెంట్ అవును. అవును. ఎక్కువగా అవును. అవును.
కాకపోతే మనకు కావాల్సిందంతా ఏంటంటే పేషెన్సీ. ఇంట్లో దాన్ని వండుకోగలగాలి మనం.
వండుకోగలగాలి.
దానికంటూ ఒక టైం కేటాయించి దాన్ని వండుకొని తింటే చాలు మనం.
ఆ! అవును.
ఇంకేం లేదు. ఇప్పుడు చాలా వరకేంటంటే చాలామంది ఏమనుకుంటారంటే వెజిటేరియన్ అంటే అసలు ఏం తింటారు అంటారు.
అదే గదా! అదే. కానీ ఆళ్ళకన్నా మనం ఎక్కువ తింటామని ఆళ్ళకి తెలీదు.
అందుకే అంటున్నా ఇప్పుడు మీరు చెప్పినవన్నీ ఈ ఫాస్ట్ ఫుడ్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా మీరు చేసేస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
జనరల్‌గా మనం ఏంటంటే కర్రీస్ మాత్రమే చేసుకుంటాం ఇంట్లో. కర్రీస్ అని, టిఫిన్స్ అని వెజిటేరియన్‌లో అవే ఉంటాయి. కానీ మీరు ఈ ఫాస్ట్ ఫుడ్స్ కూడా చెప్పేస్తున్నారు. పానీపూరి చేస్తా, చాట్ చేస్తా, పాస్తాలు చేస్తా అని.
ఆ! అన్నీ, అన్నీ చేస్తాను మేడం.
చాలా బావుంది.
నాకు ఈ ధ్యానంలోకొచ్చిన తర్వాత వంట చేయడం బాగా వచ్చింది. అంటే అందరూ వంట చేస్తారు. కానీ ఏ ఏ పద్ధతిలో వంట చేయాలి? ఎలా వంట చేస్తే అందరూ ఆరోగ్యంగా, హెల్తీగా అలా ఎలా ఉండగలుగుతారు అనేది ఆహ్, పెళ్ళైన కొత్తలో అయితే అసలు నాకు వంట రాదు. ఒక్క ఇద్దరు మనుషులు గెస్టులుగా వస్తే బాగా ఇదైపోయేదాన్ని.
కంగారు పడిపోయారు.
కంగారు పడిపోయేది. అలాంటిది ఇప్పుడు ఒక 40 మందికి చేసేయగలను నేను వంట. 40 మందికి, 50 మందికి చేయగలను. ఈ ధ్యానం నాకు ఇచ్చిన గొప్ప వరం అని అనుకుంటాను ఇది వంట చేయడం.
అంటే ఇప్పుడు వంట చేసే విధానం తెలుసుకున్నాను అన్నారు.
అంటే ఆ!
అంటే ఎలా చేయాలంటారు?
అంటే ఇప్పుడు మార్నింగే ధ్యానం చేసుకొని అది మనం చేసేటప్పుడు ఇంకే ఆలోచనలు నేనెలా చేస్తానంటే పిల్లలు స్కూల్‌కెళ్ళిపోయిన తర్వాత ఏదో ఒక స్పీచ్ పెట్టుకుంటాను. జేబీఎల్ కొన్నారు మా వారు స్పీచ్‌లవి వింటాను అని. అంటే వంట చేసిన మనకు సౌండ్‌లొస్తే మళ్ళీ వినపడదు కదా! ముందే వాచ్ లెటర్‌లో పెట్టుకుంటాననమాట. ఇవేం వినాలి, ఇవేం వినాలి, ఏవేం వినాలి అనేది. అది మార్నింగ్ 9:00 నేను వంట స్టార్ట్ చేస్తాను. అప్పుడు ఆన్ చేసుకుంటాను. ఆ స్పీచెస్ వింటూ వంట చేస్తాననమాట. అంటే మామూలుగా ఏవేవో ఆలోచనలొచ్చే కన్నా ఇవి వింటూ ఇది కూడా రైట్ పద్ధతి కాదు అనుకుంటాను నేను. ఇవి వింటూ చేయడం అనేది కొంచెం ఎనర్జిటిక్‌గా అలాగా ఇంకే ఆలోచనలుండవు కదా! మంచిగా వంట చేయొచ్చు అని చెప్పేసి ఇలా పెట్టుకొని నేను వింటూ వింటాను.
అది నిజమే. అంటే మనం ఏవేవో ఆలోచనలు అసల ప్రశాంతమైన మనసుతో ఎంతో ప్రేమతత్వంతో చేయాలంటారు.
హ్మ్.
మనం మామూలుగా కామ్‌గా ఉంటే గనక ఖచ్చితంగా ఏదో ఒక ఆలోచన మనకొస్తుంది.
ఏదో ఒక ఆలోచనొస్తది. అవును.
ఎందుకంటే ధ్యానంలో శ్వాస మీద ధ్యాస పెట్టినప్పుడే మనకి సహజంగా ఆలోచనలనేవి వస్తాయి.
అవును.
అలాంటివి వంట చేసేటప్పుడు ఖచ్చితంగా ఏదో ఒక ఆలోచన వస్తూ ఉంటుంది. పని వెళ్తున్నా సరే మన మైండ్‌లో రన్ అవుతూ ఉంటది.
వస్తూ ఉంటది. ఆ! అవుతూ ఉంటది. అలా అలా కాకుండా ఈ స్పీచెస్ వింటూ ఉంటే మనకి ఇంకో ఆలోచనలేం లేకుండా మంచిగా ఉంటది అని ఇలాగ చేస్తూ ఉంటాననమాట నేను.
మనసులో. హ్మ్. చాలా బావుంటుంది. ఎందుకంటే మనం భక్తి తాలూకా సంబంధించినవి అంటే ఆధ్యాత్మికత మన గ్రోత్ కోసం మనం వింటున్నాం. సో, ఆ గ్రోత్ కోసం మనం ఏవైతే వింటున్నామో, ఏదైతే మనం ఆలోచిస్తున్నామో ఆ టైంలో ఒక వాక్క్షేత్రమే విన్నామనుకోండి, అప్పుడు మనకు తెలుస్తది.
హ్మ్. ఆ!
ఓహో! మనం ఇలా మాట్లాడకూడదు.
మాట్లాడు.
నేను ఇలా మాట్లాడున్నాను.
అవును.
అలా మాట్లాడి ఉండకూడదు అని చెప్పి మనకు తెలుస్తుంది.
హ్మ్. హ్మ్. అవును.
అది ఎప్పుడైతే తెలుస్తుందో ఆ థాట్ అనేది మన ఫుడ్ ద్వారా కూడా రీచ్ అవుతుంది. అప్పుడు మనం ఫుడ్ ఎవరెవరైతే తింటారో వాళ్ళకి కూడా ఒక అవేర్‌నెస్ రావచ్చు.
వాళ్ళకి అవేర్‌నెస్ రావచ్చు.
ఓకే మనం కూల్ అవ్వాలి.
హ్మ్.
ఒక రియలైజేషన్ లాంటిది అలాంటివేమన్నా అనిపించి ఉండొచ్చు పిల్లలకి కూడా.
అవును. అవును.
ఎందుకంటే మన మన ద్వారా అంటే పత్రి సార్ కూడా చెప్తూ ఉంటారు. ఫుడ్‌లోకి మన ఎనర్జీ వెళ్తుంది.
హ్మ్.
సో, చక్కగా వండాలి, ప్రేమతత్వంతో వండాలి, దేవుళ్ళకి వండినట్టు వండాలి మనం అననేది.
అవును.
సో, అందుకని చెప్పేసి ఖచ్చితంగా మీరు పాటిస్తున్న పద్ధతయితే చాలా బావుంది.
అవును. హ్మ్.
మనం ఏవేవో ఆలోచనలతోని గాబరా గాబరాగా, హడావుడి హడావుడిగా ఏదో వండేయాలని.
అలా వండ అలా వండకూడదు ఎప్పుడూ కూడా. ఉదయమే ఒక 1 అవర్ ధ్యానం చేసి, తర్వాత మనం పనుల్లోకి దిగితే ఇది ఇది దీనికి దానికి చాలా డిఫరెన్స్ ఉంటది. మనం ప్రాక్టికల్‌గా కూడా తెలుసుకో ధ్యానం చేయకుండా వంట చేస్తే ఆ వంట ఎలా ఉంటది?
హ్మ్.
ధ్యానం చేసి వంట చేస్తే ఎలా ఉంటదనేది బాగా తేడా తెలుస్తది ఎవరికైనా. అదే ధ్యానంలోకొచ్చిన వాళ్ళకి అదనేది తెలుస్తది.
బావుంది. మీ ఎక్స్‌పెరిమెంట్స్ బావున్నాయి.
హ్మ్.
ఫస్ట్ ఫస్ట్.
హ్మ్.
ఏంటంటే అలా అయింది కదా అని ఇలా చూద్దాం అనుకున్నాం. ఆ పిల్లలెక్కడ ఏవి తినట్లేదని చెప్పి ఇంట్లోనే వితౌట్ గార్లిక్ వంటలు ఎలా ఉంటాయనని.
హ్మ్.
ఇంకా వాళ్ళకి వెజిటేరియన్‌లో రకరకాల వంటలు నేర్చుకోవడం, యూట్యూబ్‌లో కూడా చూడడం. అంటే పిల్లలు బయట మేమేం తినలేకపోతున్నాం అనే ఒక ఫీలు రాకూడదు అనని.
అన్న ఫీలింగ్ వాళ్ళకి ఉండకూడదు కదా! ఆ! అదే. హ్మ్.
అంటే మేము వెజిటేరియన్స్ అవ్వడం వల్లనేమో ఇవేవి తినలేకపోతున్నాం అనే ఒక భావన అనేది వాళ్ళలో రానివ్వట్లేదు.
రాకూడదు అది. హ్మ్.
చాలా బావుంది.
హ్మ్.
అలాగే ఈ వంట చేసే విధానం కూడా బావుంది. ధ్యానం చేసి మనం ఫ్రెష్ అయ్యి చేస్తే ఆ వంటకుండే ఎనర్జీ నిజమే. అది నిజంగానే ఖచ్చితంగా ఎవరైనా ప్రాక్టీస్ చేస్తే తెలుస్తుంది వాళ్ళకి.
అవును. మా ఇంటికి చాలా మంది మాస్టర్స్ వస్తూ ఉంటారు మేడం. సీనియర్ మాస్టర్స్ అందరూ మా ఇంట్లో స్టే చేస్తారు ఎప్పుడొచ్చినా సరే. తటవర్తి రాఘారావు గారని, రాజలక్ష్మి మేడము, నిన్న పేరవరం నుంచి వచ్చారు. వాళ్ళు కూడా మా ఇంట్లోనే స్టే చేశారు. ముఖ్యంగా మాస్టర్స్ వచ్చినప్పుడైతే నేను ఇంకా ఎక్కువ ధ్యానం చేసి అలా వండుతాను. తిన్న వాళ్ళందరూ చాలా సాత్వికంగా చాలా హాయిగా ఉంది మేడం. ప్రతి ఒక్కళ్ళు అన్నీ అనే ఎళ్తారనమాట. అంటే ఎక్కువ కారాలు లేకుండా మేము అలా చేస్తాము.
హ్మ్.
సాత్వికంగా ఉంది. తిన్నాక హాయని తృప్తైన భోజనం పెట్టావమ్మా అని అంటారనమాట అందరూ.
మిమ్మల్ని చూస్తేనే సగం హాయి వచ్చేసేటట్టుందండి. చాలా ప్రశాంతంగా, కూల్‌గా, చాలా చక్కగా, మృదువుగా మాట్లాడుతున్నారు.
Thank you.
మరి ఇంత మృదుతత్వంతో మీరు వంట వండితే ఖచ్చితంగా తింటే మాకు హాయిగానే ఉంటుంది.
హుహు. Thank you madam.
చాలా చక్కగా ఉందండి మీ శాకాహార జర్నీ. ఇంత గొప్ప జర్నీని చాలా విషయాలు తెలియని వాళ్ళకి కూడా మీరు ఈరోజు ఈ ఎపిసోడ్ ఎవరైతే చూస్తున్నారో వారికి చాలా విషయాలు తెలుస్తాయి. వెజిటేరియన్స్‌లో కూడా ఎన్నో రకాలున్నాయి.
హ్మ్.
ఎన్నో రకరకాల వంటలు చేసుకోవచ్చు. రకరకాల ఫుడ్ ఐటెమ్స్ మనకి ఏవైతే అసాధ్యం అనుకుంటున్నామో అవి సాధ్యం.
అవును.
కేక్‌లే కావచ్చు, బిస్కెట్సే కావచ్చు, ఏదన్నా కూడా.
వెజిటేరియన్ మళ్ళీ వెల్లుల్లి కూడా. వెల్లుల్లి లేకుండా కూడా అన్నీ చేసుకోవచ్చు మేడం.
హ్మ్. అన్నీ చేసుకోవచ్చు.
ఏదో భ్రాంతిలో ఉన్నారు అందరూ. అమ్మో! అల్లం వెల్లుల్లి లేకపోతే అది టేస్ట్ ఉండదు. అలా ఏం లేదు. చక్కగా ఉంటాయి. చాలా బావుంటది. హాయిగా ఉంటది. కడుపుకి, మనసుకి కూడా హాయిగా ఉంటది. ఆ వెల్లుల్లి.
అది. అవన్నీ కూడా ఇప్పుడు ఈరోజు ఈ ఎపిసోడ్ ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరూ కూడా చక్కగా అర్థం చేసుకుంటారు.
హ్మ్.
నేను కూడా మా ప్రేక్షకులు చెప్తున్నాను, ఎవరికైనా ఏమైనా సందేహాలు ఉంటే ఈవిడ దగ్గరికి వచ్చేయండి. చక్కగా మంచి మంచి శాకాహార వంటలన్నీ నేర్పిస్తూ ఉంటారు. అప్పుడు మేము ఇంకా ఈజీగా శాకాహారులుగా ఇంకా ఇంకా ముందుకు ఎదగచ్చు.
Okay.
చాలా చక్కగా ఉంది మేడం మీ జర్నీ. ఇంత చక్కటి జర్నీని మాకు మా ప్రేక్షకులకి ఎంత చక్కగా ఎక్స్ప్లెయిన్ చేసినందుకు thank you so much madam.
Thanks. Thank you so much అండి.
చూసారు కదండి, కేవలం ఒక జీవి విలవిలా కొట్టుకోవడాన్ని చూసి కేవలం ఒక చూపుతో ఒక సంఘటనతో కుటుంబం మొత్తం శాకాహారులుగా మారిపోయారండి. వారు శాకాహారులుగా మారడమే కాకుండా వారి చుట్టుపక్కల ఉన్న వాళ్ళని కూడా శాకాహారులుగా మారుస్తున్నారు. అలాగే వారు శాకాహారుల్లో ఎన్నో రకాల వెరైటీలు, అంటే మేమేమాత్రం ఎటువంటి రుచులకు కూడా తగ్గం, శాకాహారులకు కూడా ఎన్నో ఆహార పదార్థాలు ఉన్నాయి, ఎంతో చక్కగా వండుకోవచ్చు, ఎంతో చక్కగా తినొచ్చు అనే విషయాన్ని ఎంతో చక్కగా ముందుకు తీసుకువెళ్తున్నారండి. ఇది ఇవాటి శాకాహారి కార్యక్రమం అండి. మరొక కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు చూస్తూనే ఉండండి PMC. నమస్తే.